మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ శనివారం అంబేద్కర్ చౌరస్తాలో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మెమరాండం అందించారు సందర్భంగా పట్టణ టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ప్రజా సమస్యలపై గొంతెత్తుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే సభ నుంచి బహిష్కరిస్తారా ప్రజా సమస్యలను శాసనసభలో కూడా లేవనెత్తనివ్వరా అని మండిపడ్డారు అసెంబ్లీలో ప్రజా సమస్యలపై చర్చ జరగకుండా ప్రజల దృష్టి మళ్లించడానికే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేసినట్లు స్పష్టమవుతుందని అన్నారు తక్షణమే జగదీష్ రెడ్డిపై సస్పెండ్ చేసిన సస్పెండేషన్ ఎత్తివేయాలని డిమాండ్ చేశారు ఇకనైనా సస్పెండ్ ఎత్తివేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరారు కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు రవీందర్ యాదవ్ నాయకులు నక్క లింగారెడ్డి బేంబర్ గంగారాం రవిశంకర్ గౌడ్ శంకర్ గౌడ్ ప్రవీణ్ నాయక్ ఎన్ఆర్ఐ హమద్ సాగర్ నసీర్ పటేల్ సాయిలు ఎండి ఇంతియాజ్ పటేల్ సుధాకర్ అసీం మొహమ్మద్ తదితరులు పాల్గొన్నారు ఏదైతే గురువారం రోజు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై మాజీ మంత్రివర్యులు బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏవైతే వారు ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండానే వారు గవర్నర్ ప్రసంగంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చకుండానే దాన్ని చెప్పేయడాన్ని నిరసిస్తూ ఆయన దాన్ని గొంతెత్తి ప్రశ్నించడం జరిగింది అలాగే ఏదైతే ఆరు గ్యారంటీలు వారు ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని నెరవేర్చలేదని దాన్ని ఖచ్చితంగా ప్రజల పక్షాన మేము పోరాడుతామని ఆ ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయాలని వారు అసెంబ్లీ సాక్షిగా గట్టిగా మాట్లాడితే ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారిని ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగిందో దాన్ని బిఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అలాగే ఈరోజు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి మేము ఈరోజు మెమరండం ఇవ్వడం జరిగింది ఎందుకంటే వారు రాసిన రాజ్యాంగంలో ప్రజల పక్షాన గొంతెత్తడానికి అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలనేసి వాళ్ళ రాజ్యాంగం సాక్షిగా వాళ్ళు రచించడం జరిగింది ఆ రాజ్యాంగానికి అనుగుణంగా జగదీశ్వర్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వారు గొంతు నొక్కుతూ ఏదైతే సస్పెండ్ చేయడం జరిగిందో ఇమ్మీడియట్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సస్పెన్షన్ ఎత్తివేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ గారి నాయకత్వం వరిదే కేసిఆర్ గారి నాయకత్వం కవితక్క గారి నాయకత్వం వరిదే శకిల్ అన్నా గారి నాయకత్వం వరిదే వీ వండ్ జై మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి